Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని కొత్త tips షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దాము. టిప్ నెంబర్ వన్ అండి.
చూడండి, నుదుట పైన కుంకుమ పెట్టుకుంటాం కదా, అది కొద్దిసేపు అయిన తర్వాత చెమట వచ్చి లేదా ఈ విధంగా రాలిపోతుంది కదా, కుంకుమ అనేది ఉండదండి. మీరు ఏం చేయాలి అంటే కొంచెం వ్యాస్లైన్ను అప్లై చేయండి. చూడండి ఈ విధంగా అండి. ఇప్పుడు మీరు దీనిపైన కుంకుమ పెట్టండి, కుంకుమ అనేది కిందకు రాలదండి. తరువాత ఒక్కొక్కరికి కుంకుమ పెట్టుకోవడం వలన నుదుట పైన చిన్న చిన్న పింపుల్స్ అనేవి వస్తాయి కదా, అలర్జీ విధంగా పింపుల్ కూడా రాదండి. కొంచెం వ్యాస్లైన్ అప్లై చేసి దీనిపైన మీరు కుంకుమ పెట్టుకోవడం వలన అలాగే ఉంటుంది.
టిప్ నెంబర్ టూ,
కిచెన్లో పనిచేస్తుంటాం కదా, పనిచేసేటప్పుడు చేతులు కడిగి నాప్కిన్తో తుడుస్తాం కదండి. ఒక్కోసారి నాప్కిన్ దొరకదు కదా. మీరు ఏం చేయాలి అంటే ఒకటి పాతది గాజు పైన ఫోల్డ్ చేసి చూడండి ఈ విధంగా అండి. నాప్కిన్కు గాజు వేస్తే ఒకటి సేఫ్టీ పిన్ వేయండి. ఇది ఎక్కడైనా హ్యాంగ్ చేయవచ్చండి, మనకు అక్కడ ఉంటుందండి. తర్వాత మనము తుడుచుకోవచ్చండి. ఈ విధంగా నీట్గా నాప్కిన్ వేసి హ్యాంగ్ చేయండి.
టిప్ నెంబర్ త్రీ, ఆనియన్ను కట్ చేయడం కష్టం అనుకునే వాళ్ళు కట్ చేస్తే కళ్ళలో నీళ్ళు కూడా వస్తాయి కదా. తర్వాత చాలా చిన్నగా కట్ చేయడానికి కాదు అంటే బిగినర్స్కి కట్ చేయడం కష్టం అనుకుంటున్నారా, అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా గ్రేటర్ అంటూ ఉంటుంది కదా, ఇంట్లో ఆలుగడ్డను పొట్టు తీయడానికి యూజ్ చేస్తాం కదా, దీంతో ఒకసారి కట్ చేసి చూడండి. చాకు కంటే ఎక్కువ ఫస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చు. తర్వాత ఎక్కువ చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి చూపిస్తున్నాను వీడియోలో ఎంత చిన్నగా వచ్చాయో కదా. చూడండి, మనము చాకుతో కూడా ఇంత చిన్నగా కట్ చేయడానికి కాదు, అంత చిన్నగా వచ్చింది. నేను ఒక ఉల్లిగడ్డను కట్ చేశాను. తర్వాత ఇంకొక టిప్ కూడా చూపిస్తున్నాను మీకు. అకస్మాత్తు ఇంట్లో గ్రేటర్ ఏమైనా లేకపోతే కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, చిప్స్ కట్ చేయడానికి ఈ విధంగా వస్తుంది కదా, అక్కడ మీరు ఉల్లిగడ్డను చిన్నగా కావాలంటే చిన్నగా, సలాడ్కి కావాలి రౌండ్గా కట్ చేసుకోవాలి అంటే రౌండ్గా కావాలంటే దీంతో కట్ చేసుకోవచ్చు. బిగినర్స్కి ఉల్లిగడ్డను కట్ చేయడానికి కాదు అనేవాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. ఎక్కువగానే సులభంగా తొందరగా కట్ చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ టిప్ అనేది.
Tip number four, oil items చేసేటప్పుడు డీప్ ఫ్రై కానీ చేస్తుంటాం కదండి, ఒక్కోసారి ఆయిల్ అంతా చేతుల పైన పడుతుంది కదా. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ చేసే వాళ్ళకు అయితే ఎక్కువ కష్టం అవుతుంది కదా, చేతుల పైన ఎక్కడ పడుతుందనే భయం ఉంటుంది కదా. మీరు ఒక బాటిల్ది ముందు భాగం కట్ చేసుకోండి స్పూన్కి. చూడండి ఈ విధంగా వేస్తున్నానండి. చేతులు పైన కొంచెం కూడా ఆయిల్ అనేది పడదండి. ట్రై చేయండి.
మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.